Hi అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మేము చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ బాగా వాష్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మసాలా పేస్ట్ కోసము ఒక మిక్సీలో ఎండు కొబ్బరి, రెడ్ చిల్లీస్, జీడిపప్పు, గసాలు వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత యాలకులు, చెక్క, లవంగాలు వేసుకుందాము. వేసుకొని ఆనియన్స్, చిల్లీస్ వేసేసుకొని వేయించేసుకోవాలండి. అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. ఇందులో చికెన్ మొత్తం చికెన్లోంచి వచ్చే వాటర్ అంతా వచ్చేసి మొత్తం మగ్గిన తర్వాత దానిలో గరం మసాలా వేసుకోవాలి. ఒక spoon garam masala, spring onions, tomatoes, salt వేసేసుకొని కలపకుండా మూత పెట్టేయాలి. కాసేపు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని అదంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత సరిపడా కారం వేసేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు మనం ఇది ఉడికించుకోవాలి. ఎప్పుడైతే నూనె పైకి వచ్చిన తర్వాత పైనుంచి కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. అంతే, వేడివేడిగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to Sasi Tales. Thank you.